నాకు కూడా ఇద్దరు కొడుకులు ఉన్నారు. సో కొడుకులు ఉన్న వాళ్ళు సంక్రాంతికి ఏం చెయ్యాలి ఇంతటికి, దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా ఈరోజు వీడియోలో తెలుసుకోబోతున్నాము. హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Aruna's channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే చాలా చాలా ఇంట్రెస్టింగ్ వీడియో షేర్ చేయబోతున్నాను. సో అది కూడా మనకి ఇప్పుడు యూట్యూబ్లోనూ అటు ఇన్స్టాలోనూ అన్ని చోట్ల కూడా చాలా చాలా వైరల్ అవుతున్న వీడియో. చాలా చాలా సందేహాలు ఉంటాయి. ఎందుకంటే ఇది ఒక్క కొడుకున్న స్త్రీలు, అలాగే ఇద్దరు కొడుకులున్న స్త్రీలు 5 మంది దగ్గరికి వెళ్ళి, ముత్తైదువులు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి గాజులు తొడిగించుకోవాలి. అది కూడా 5 రంగులు గాజులు తొడిగించుకోవాలి అనేది. అలాంటి వీడియోలు చాలా చాలా వైరల్ అవుతున్నాయి. సో కొడుకులు ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా టెన్షన్స్ అవుతూ ఉంటుంది. ఇంతటికీ శాస్త్రీయంగా ఏం చెయ్యాలి? నాకు కూడా ఇద్దరు కొడుకులు ఉన్నారు. సో కొడుకులు ఉన్న వాళ్ళు సంక్రాంతికి ఏం చెయ్యాలి ఇంతటికీ, దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా ఈరోజు వీడియోలో తెలుసుకోబోతున్నాము. దీనితో పాటు ఇంకొక ఇంపార్టెంట్ విషయం. సో కొడుకులు ఒక్క కొడుకున్నా ఇద్దరు కొడుకులున్నా అసలు హస్బెండ్తో సహా సంక్రాంతికి అతి ముఖ్యంగా శాస్త్రీయబద్ధంగా చేయవలసింది ఏంటి అనే ఇంపార్టెంట్ విషయాన్ని తెలుసుకోబోయే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం అరుణాస్ ఛానల్ చూస్తూ ఉన్నా, అలాగే మీలో ఇంకా ఎవరైనా అరుణాస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇద్దరు కొడుకులున్న వాళ్ళు, ఒక కొడుకున్న వాళ్ళు అలా గాజులు తొడిగించుకోకపోతే కీడు జరుగుతుంది అనేది నిజమా అనే విషయానికి వచ్చినట్లయితే ఇది అబద్ధం. 100కి 100% అబద్ధం. దీని గురించి ఎవరు భయపడకండి, బాధపడకండి. ఇంకో మెయిన్ విషయం ఏంటి అంటే, ఏదైనా ఒక అది మంచి పని కానీ చెడు పని కానీ పదే పదే మైండ్లో ఊహిస్తూ ఉన్నట్లయితే, మనం మంచి ఊహిస్తే మంచి జరుగుతుంది, చెడు ఊహిస్తే చెడు జరుగుతుంది. కాబట్టి మైండ్లో నుంచి ఆ ఆలోచన తీసేయండి, కంప్లీట్గా తీసేయండి. అది ఎవరో పుకార పెట్టించినది. ఇది మనకి పంచాంగాల్లో కానీ ఎక్కడ శాస్త్రీయబద్ధమైన నిర్వచనం అనేది దీనికి లేదు. ఇదైతే పుకార్ల వల్లనే ఒకరికి ఒకరు ఇంకొకరు ఇంకొకరు అలా భయానికి సంబంధించినదే కాబట్టి ప్రతి ఒక్కరికి కొడుకు అనేది ప్రతి ఒక్కరికి ఉంటారు కాబట్టి ఇది ఇలా స్ప్రెడ్ అయిపోయింది. అంతేగాని మనం గాజులు తొడిగించుకుంటాం ఎందుకు? పండగ టైంలో ముత్తైదువులందరూ కూడా ఇంట్లో పిల్లలు పెద్దవాళ్ళందరూ కూడా చిన్న పిల్లల నుంచి అందరూ రకరకాల గాజులు అనేది తొడిగించుకుంటాం. ఇది మన శాస్త్రీయంగా వస్తున్న ఆచారం. సో ఆ ఆచారం ప్రకారం ప్రతి ఒక్కరూ కూడా గాజులు వేయించుకోండి. అంతేగాని ఇంకొకరి దగ్గరికి వెళ్ళి గాజులు తొడిగించండి అనేలాగా చెయ్యకండి, ఓకేనా? అలా అవసరం లేదు, అది నిజం కాదు. కొడుకులున్న వాళ్ళు అతి ముఖ్యంగా చెయ్యవలసింది ఏంటి అంటే, భోగి పండుగ రోజున సో మీ కొడుకులకి, హస్బెండ్కి, అందరికీ కూడా మార్నింగ్ బ్రష్ చేసుకున్న తర్వాత భోగి మంటలన్నీ వేస్తూ ఉంటాం కదా. అర్లీ మార్నింగే లేచి భోగి మంటలు వేస్తూ ఉంటాం. భోగి మంటలన్నీ వేసేసిన తర్వాత మనం పిల్లలకి, భర్తకి, ముగ్గురికి కూడా మనం దీపావళికి ఎలా తలంటి స్నానం చేస్తామో అలా 3 రకాల నూనెలు, మంచి నువ్వుల నూనె, కొబ్బరి నూనె, ఇంకొక రకం ఏదైనా ఆయిల్, ఆలివ్ ఆయిల్ కానీ బాదాం ఆయిల్ కానీ ఇలాంటివి 3 రకాలు, లేదంటే కంప్లీట్గా మంచి నువ్వుల నూనెతో కూడా వాళ్ళ ముగ్గురికి కూడా తలంటి స్నానాలు చేయించండి. తలంటబోయే ముందే ఫేస్ వాష్ చేసుకొని రమ్మని చెప్పండి. తూర్పు ముఖంగా కూర్చోబెట్టి వాళ్ళకి ముందుగా కుంకుమ బొట్టు పెట్టి అక్షతలు తలపైన వేసి పిల్లలకి వేసి తర్వాత నూనె తీసుకొని సో మీ ఇష్టదైవాన్ని, కులదైవాన్ని తలుచుకొని అరచేతిలో నూనె తీసుకొని వాళ్ళకి ఇలా నూనె పెట్టి ఇలా పైకి 3 సార్లు, 3 సార్లు నూనె తీసుకొని ఇలా పైకి 3 సార్లు. సో దీర్ఘాయుష్మాన్ భవ అంటాం కదా. ఎప్పుడు కూడా నూనె పెట్టేటప్పుడు ఇలా ముందు భాగానికి రాకూడదు, ఇలా వెనక భాగానికే అనాలి. అలా 3 సార్లు తలంటి మొత్తం బాడీ అంతా కూడా మీకు అంత టైం ఉన్నట్లయితే అభ్యంగన స్నానం చేస్తాం కదా, అలా బాడీ అంతా కూడా ఆయిల్ అప్లై చేసి ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ విడిచి తర్వాత సున్నిపిండితో స్నానం చేయించి తర్వాత మనం నూతన వస్త్రాలు తెచ్చినట్లయితే ఏది ఉంటే అవైలబుల్గా ఆ వస్త్రాలని ధరింపచేసి నార్మల్గా ఇంట్లో మనం ఎలా కార్యక్రమాలు జరుపుకుంటామో ముగ్గులు, రంగువల్లులు, పూజలు ఇవన్నీ కూడా చేసుకుంటూ ఉంటాం కదా, అవన్నీ ఏర్పాట్లు చేసుకొని కరెక్ట్గా మనకి భోగి పండుగ ఏ రోజు వస్తుంది? సో మనకి క్యాలెండర్లో భోగి పండుగ 14వ తారీఖు వేశారు, ఆదివారం వస్తుంది. ఆదివారం సాయంత్రం చేయండి. ఇలాంటి దృష్టి పరిహారాలు కానీ ఇలాంటి ఏదైనా మనకి దోషాలు, ఎందుకంటే అతి ముఖ్యంగా ఈసారి ఇలా పుకార్లు అయింది కాబట్టి కొంచెమైనా మనసులో మనకి ఆ సందేహము అనేది ఉంటుంది, ఇలా చెప్పారు నిజమే ఉంటుందా, ఒకవేళ చేయకపోతే ఏమైనా అవుతుందేమో, ఇలాంటి డౌట్ని పెట్టుకోకండి. మనం శాస్త్రీయంగా చేయాల్సింది పురాతన కాలం నుంచి పెద్దవాళ్ళు చెప్తున్నది ఇలా కాబట్టి ఆ రోజు మనకి ఏమాత్రం దోషాలున్నా ఈ సంవత్సరానికంతా ఉన్న దృష్టి దోషాలు తొలగడానికే మగవాళ్ళకి, ముఖ్యంగా పిల్లలకి భోగి పళ్ళు పోయడం అవన్నీ కూడా ఆ రోజున అదే కారణం. సో నెక్స్ట్ డేనే శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవితో సహా మన భూలోకానికి వేంచేస్తాడు అనేది శాస్త్రాలు చెబుతున్నాయి. ముందు రోజే అన్నీ కూడా సిద్ధం చేసుకొని పాత వస్తువులు ఇలాంటివన్నీ కూడా బయట తీసేస్తూ ఉంటాం కదా. అలాగే సంక్రాంతి లోపల ఇంట్లో విరిగిపోయినవి కానీ, విరిగిపోయిన కుర్చీలు, పాడైపోయిన వస్తువులు ఇలాంటివన్నీ కూడా బయట తీసేయాలి. సో అలా మరీ చాలా పాతగా అయిపోయినవన్నీ కూడా భోగి మంటల్లో వేసి కాల్చేయాలి. సో ఆ రోజుతో ఆ సంవత్సరానికి ఉన్నంత కీడంతా వెళ్ళిపోయింది, దృష్టి దోషాలన్నీ వెళ్ళిపోయాయి. సో ఉత్తరాయణ పుణ్యకాలానికి మనం స్వాగతం పలకడం ఇందులోని మెయిన్ ఆంతర్యం. మార్నింగ్ టైంలో అలా తలంటి స్నానాలు చేసిన వాళ్ళకి సాయంత్రం కరెక్ట్గా 6 గంటల నుంచి 8 గంటల లోపల సమయంలో వాళ్ళకి ఎవరికైతే మార్నింగ్ టైంలో జెంట్స్కి అందరికీ కూడా తలంటి స్నానాలు చేసింటాం కదా పిల్లలకి, వాళ్ళని కూర్చోబెట్టి దృష్టి తీయాలి. సో అది ఎలా తీయాలి అంటే ఎర్ర నీళ్ళు ఉంటాయి కదా, పసుపు కుంకుమ కొద్దిగా సున్నం వేసినట్లయితే ప్లేట్లో మనము అమ్మవారికి కూడా తీస్తూ ఉంటాము, ఎర్రని నీళ్లు రంగు వస్తుంది. దాంట్లో ఒక బౌల్ ఉంచి దాంట్లో ఒక దీపాన్ని ఉంచి, అది కూడా నేతి దీపాన్ని ఉంచి హారతి తీయండి. 3 సార్లు హారతి తీసి ఆ ఎర్ర నీళ్ళని వాళ్ళకి నుదుటి పైన, చేతులకి, మగవాళ్ళు కాబట్టి కుడి చేతికి, కుడి కాలుకి అన్నింటికి కూడా పెట్టి తర్వాత దాన్ని తీసుకువెళ్ళి బయట ఎవరు తొక్కని చోట పారబోయండి. సో ఇది మనం ప్రతి సంక్రాంతికి నేను మా పిల్లలకి చేసుకునేది. సో ఇది మనకి పురాతన కాలం నుంచి వస్తున్న ఆచారం కూడా. సో ఇలా చేసుకోవడం వల్ల వాళ్ళకి మగవాళ్ళకు ఉన్న దృష్టి దోషాలు పోతాయి అని మనం ఇలా చేస్తూ ఉంటాం. నార్మల్గా మనం చిన్న పిల్లలకు కూడా చేస్తూ ఉంటాం కదా, అప్పుడు పుట్టిన పిల్లల నుంచి 1 ఇయర్ బేబీస్ వరకు కూడా ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాము. ఎర్ర నీళ్ళు తీయడం, దృష్టి తీయడం ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటాం కదా. నెక్స్ట్ డే మనం ఉత్తరాయణ పుణ్యకాలానికి అలా సంక్రాంతి లక్ష్మిని ఎలా ఆహ్వానించాలి అనేది కూడా వీడియో వస్తుంది, ఓకేనా? సో దీంతోపాటు ఇంకొక ఇంపార్టెంట్ వీడియో కూడా చాలామంది డౌట్స్ అడుగుతున్న వీడియోస్ కూడా రాబోతున్నాయి. ఇంకా గాజుల గురించి ఉన్న డౌట్స్ అన్నీ క్లియర్ అయిందనే అనుకుంటున్నాను. అలాంటి అనుమానాలు ఏం పెట్టుకోకండి. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా వీలైనంత ఎక్కువ మందికి, ఆడవాళ్ళు ముఖ్యంగా కొడుకులు ఉన్న వాళ్ళందరికీ కూడా ఎక్కువగా భయపడుతూ ఉంటారు. అలాగే డౌట్స్తో ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి, ఎవ్వరూ భయపడకండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీ అరుణాస్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
ఫ్రెండ్స్, మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.